Hello, welcome back to Singam's Kitchen. Today special palak paneer. Palak పన్నీర్కి కావాల్సిన పదార్థాలు: మిర్చి, ఆనియన్స్, టొమాటో, పాలకూర, కాజు అండ్ పన్నీర్. ముందుగా స్టవ్ ఆన్ చేసి గిన్నెలో వాటర్ పోయాలి. వాటర్ మరుగుతుండగా అందులో పాలకూరని వేసి ఐదు నిమిషాల పాటు ఉడకనివ్వాలి. ఉడికినాక పాలకూర ఒక గిన్నెలో పక్కకి తీసుకోవాలి. పాలకూర చల్లారేలోపు మనం మిగతా ప్రాసెస్ చూద్దాం. గిన్నెలో ఆయిల్ వేసి వేడి అయ్యాక లవంగాలు, ఇలాచి, దాల్చిన చెక్క, స్టార్ ఫ్లవర్ అండ్ బగారా ఆకు వేసి వేయించుకోవాలి. ఇందులోనే మిర్చి, ఆనియన్స్, టొమాటో వేసి కలుపుకోవాలి. ఇవి మగ్గాక కాజు కూడా వేసి వేయించుకోవాలి. ఇవి వేగాక స్టవ్ ఆఫ్ చేసి వీటిని మిక్సీ జార్లో వేయాలి. అందులోనే ముందుగా ఉడికించుకున్న పాలకూరను వేసి పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. తరువాత ఈ పన్నీర్ ముక్కలకు ఉప్పు, కారం వేసి కలుపుకొని ఆయిల్లో వేయించుకోవాలి. వేయించుకోవడం వల్ల పన్నీర్ టేస్ట్గా ఉంటుంది. వేయించుకున్నాక ఈ పన్నీర్ని తీసి పక్కకి పెట్టుకోవాలి. మరోసారి గిన్నెలో ఆయిల్ అండ్ బటర్ వేసుకొని ఈ ఆయిల్ వేడి అయ్యాక జీలకర్ర, కరివేపాకు, అల్లం పేస్ట్ వేసి పచ్చి వాసన పోయేలా గోలనివ్వాలి. గోలినాక సరిపడా పసుపు, కారం, ఉప్పు, ధనియాల పొడి, జీలకర్ర పొడి వేసి కలుపుకోవాలి. ఇందులోనే మనం ముందుగా ప్రిపేర్ చేసిన పేస్ట్ని కూడా వేసుకోవాలి. తర్వాత మూత పెట్టి ఆయిల్ పైకి వచ్చే వరకు ఉడకనివ్వాలి. ఉడికినాక గ్రేవీకి సరిపడా వాటర్ని వేసి కలుపుకొని మూత పెట్టి ఐదు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించండి. ఐదు నిమిషాల తర్వాత వేయించుకున్న పన్నీర్ ముక్కలను వేయండి. మీరు కావాలంటే వేయించుకోకుండా కూడా పన్నీర్ ముక్కలను వేసుకోవచ్చు. ఒకసారి పన్నీర్ని అంతా బాగా కలిపి మూత పెట్టి ఒక మూడు నిమిషాల పాటు ఉడికించండి.
తర్వాత ఒక tablespoon butter and fresh cream వేసి అంతా బాగా కలుపుకోండి. కలుపుకున్నాక స్టవ్ ఆఫ్ చేసి పక్కకి పెట్టుకోండి. ఎమ్మీ ఎమ్మీగా టేస్టీ టేస్టీగా ఉండే palak paneer ready. Thank you for watching. ఈ వీడియో నచ్చినట్లయితే do like, share, subscribe to our channel.